తిరుపతి జిల్లా గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన రేషన్ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాతో కలిసి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రజా ఆహార పంపిణీ వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వం నూతన విధానాలను తీసుకువస్తున్నదని తెలిపారు గత ప్రభుత్వం లాగా రేషన్ కార్డుపై ముఖ్యమంత్రి ఫోటోలను వేయించడం టీడీపీ సంస్కృతి కాదని అన్నారు రేషన్ స్మార్ట్ కార్డులపై కేవలం రాజముద్ర మాత్రమే ఉంటుందన్నారు సూపర్ సిక్స్ పథకాలను చెప్పిన విధంగా అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని తెలిపారు హాసం సునాల్ కుమార్ గారికి అదేవిధంగా మన రాఘవేంద్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆపరేషన్ కార్డుల పంపిణీ చేసిన గౌరవ చదకూరు తహసీల్దార్ వారికి ఉత్తర ప్రజాప్రతినిధులకు

బండి షాహీనా బి షాహ అక్కమ్మాల్ అమరావతి బెల్లంకొండ మాధవి బాబు మేనా বিনদকে <laughs>

బళ్ళంకొండా నీండు కంబా మన ప్రభుత్వం నుండి ఒక మంచి ప్రయత్నం అంటే ఏంటి QR బేస్డ్ రేషన్ కార్డ్ ఈ రేషన్ కార్డ్ కి ఒక QR కోడ్ QR కోడ్ అంటే ఒక మానిటరింగ్ కోసం అంటే గా మీకు రాషన్ వస్తుందా లేదా అది ఒక స్టేట్ లెవెల్కి కూడా వాళ్ళు మానిటర్ చేయొచ్చు సో దీనికోసం అది ఒక మంచి స్టెప్ దీంతో మన గుడూర్ కాన్స్టిట్యువెన్సీలో చూస్తే మొత్తం వన్ నైన్టీ సెవెన్ ఫెయిర్ ప్రైస్ షోప్ ఉన్నాయో వన్ నైంటీ సెవెన్ ఫెయిర్ ప్రైస్ షోప్లో ఇప్పటివరకు నైన్టీ థౌసండ్ త్రీ ఫిఫ్టీ టూ రాషన్ కార్డ్ ఇప్పుడు వచ్చింది క్యూఆర్ బేస్డ్ రాషన్ కార్డ్ ఈ రాషన్ కార్డ్ ఇప్పుడు నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ నుంచి అంటే ఈ రోజు నుంచి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతున్నది సో దీనికోసం ప్రతి ఒక్క ఈ ఫేర్ ఫేర్ ప్రైస్ షోకి ఒక గ్రామ సచివాలయ స్టాఫ్ లింక్ చేసిన తర్వాత ఆ స్టాఫ్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అంటే ఏంటి ముందుగా ఫైవ్ డేస్ వరకు సచివాలయం స్టాఫ్ ఈ రేషన్ కార్డ్ కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఈ ఫైవ్ డేస్ అయిన తర్వాత నెక్స్ట్ టెన్ డేస్ లో ఆ ఫేర్ ప్రైస్ షోప్ డీలర్ నుంచి డిస్ట్రిబ్యూషన్ అవుతున్నది రిమైనింగ్ కేసెస్కి ఫైవ్ డేస్ లో వాళ్ళు చేయలేకపోతే కొన్ని కొన్ని మిస్సింగ్ అయితే ఈ ఫెయిర్ ప్రైస్ షో వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారు అది తర్వాత కూడా రిమైనింగ్ ఫైవ్ డేస్ కూడా ఎక్కువ ఇస్తారు అది తర్వాత ఎమ్ఆర్ఓకి మళ్ళీ ఎమ్ఆర్ఓ గారు ఆఫీస్లో మళ్ళీ అది రిటర్న్ అవుతుంది ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ రాబోయే ఫైవ్ డేస్లో డిస్ట్రిబ్యూషన్ అంటే థర్టీ ఎయిత్ జూన్ వరకు మోడిఫికేషన్ ఏదైతే అయిందో అది మీకు ఈ పేజ్లో కొన్ని కొన్ని డిస్ట్రిప్సీ వస్తే ఏదైతే వస్తే ఇది ఈ పేజ్లో రాలేకపోతే డోంట్ బి అంటే మీరు టెన్షన్ తీసుకోకండి అండి ఇది మీకు ఖచ్చితంగా నెక్స్ట్ ఫేజ్కి లీవెన్ ఉంటే వస్తారు థర్టీ ఎయిత్ జూన్ వరకు ఈ ఫేజ్కి వస్తుంది సో ఇది మన గొర్రోనెలు అంటే మన ప్రభుత్వం నుంచి ఒక మంచి ప్రయత్నం ఇది అందరితో ఖచ్చితంగా ఇది బెనిఫిట్ వస్తుంది ఇది ట్రేకింగ్ చేయడానికి కోసం కూడా ఇది చాలా ఈజీ అవుతుంది సో దీనికోసం మీ అందరికీ శుభాకాంక్షలు ధన్యవాదాలు గారు రాఘవేంద్ర మీనా గారికి అలాగే మా ఎమ్ఆర్ఓ గారికి మున్సిపల్ కమిషన్ గారికి పెద్దలు మా రాష్ట్ర నాయకులు శీలం కెతాబ గారికి అలాగే వేదికమైనటువంటి అందరూ ఎంఆర్ఓలకి అలాగే నాయకులకి ముఖ్యంగా ప్రజలకి అందరూ కూడా పత్రికా మిత్రులకి మీడియా వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా చాలా సేమ్ మీ అందరికీ ఇస్తున్నటువంటి సంగతి కూడా ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది గతంలో రేషన్ కార్డుల మీద ఎవరో ఫోటో పెట్టుకునేవాళ్ళు అంటే అప్పుడు ముఖ్యమంత్రి ఫోటో పెట్టేవాళ్ళు అంటే రేషన్ కార్డు అనేది జీవితకాలం ఉండే రేషన్ కార్డు అది ఐదు సంవత్సరాలు మారిపోయే రేషన్ కార్డు అది కాదు ఖచ్చితంగా రాజముద్ర వేసుకోవాలి రేషన్ కార్డు మీద రాజముద్ర అవసరం అంతేగాని మన సొంత ఫోటోలు కాదు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాలు ఉంటారు ఐదు సంవత్సరాలు ఏ పార్టీ తెలియదు కానీ ఆయనే పర్మనెంట్గా ఉండేటట్టు ఆయన బొమ్మ వేసుకొని మేము అందరికీ ఇచ్చాడు ఒక్క రేషన్ కార్డు మీదే కాదు మీ ఆస్తులపై కూడా మీ ఆస్తుల పైన కూడా ఆయన ఫోటో వేసుకుని మెందరికి ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తిస్తాను మీ పాస్బుక్ మీద కూడా ఆయన ఫోటో అంటే మీ తాతల ముత్త సంపాదించినటువంటి ఆస్తుల మీద కూడా ఆయన ఫోటో వేసి మీకు ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి నేను ఈ ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈరోజు మోడీ గారి సహాయ సహకారాలతో అవన్నీ కూడా తీసేసి రాజముద్ర ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించిన రాజభ అఫిషియల్ గా ఏదైతే ఉంటుందో ఆ ముద్ర వేసి ఈరోజు స్మార్ట్ కార్డులు మీకు ఇచ్చేటువంటి ప్రక్రియను ఈరోజు మా సబ్ కలెక్టర్ గారి సహాయ సహకారంతో గూడూరు లో మనం మొదలుపెట్టామని చెప్పి తెలియజేస్తున్నాం అట్లాగే ముఖ్యంగా ఈరోజు గూడూరు టౌన్లో అరవై మూడు షాపులు ఉన్నాయి మూడు వేల రెండు వందల ముప్పై రెండు వేల ఆరు వందల పదిహేడు కార్డులు గూడూరులో ఉన్నాయి గూడూరు మండలము టౌన్లో కలిపి అట్లాగే చిలకూరులో ముప్పై మూడు షాపులు ఉన్నాయి అలాగే పదహారు వేల ఆరు వందల పదిహేను మంది ఈ యొక్క కార్డులు ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను అలాగే కోట్లో ముప్పై మూడు షాపులు ఉన్నాయి పదిహేను వేల తొమ్మిది వందల తొంభై మందికి అక్కడ ఈ కార్డులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నా వాకార్లో ముప్పై షాపులు ఉన్నాయి అక్కడ కూడా పన్నెండు వేల రెండు వందల యాభై మందికి ఈ కార్డులు ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను చిట్టమూరులో ముప్పై మూడు షాపులు ఉన్నాయి అక్కడ కూడా పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై మందికి ఈ యొక్క కార్డులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నా మొత్తం మీద కాన్స్టియన్సీ మొత్తం మీద నూట తొంభై ఏడు షాపుల్లో దాదాపు తొంభై వేల మూడు వందల యాభై రెండు మందికి ఈ యొక్క స్మార్ట్ కార్డులు ఈరోజు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఇస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం ఇప్పుడే మన సబ్ గారు చెప్పారు మీ కార్డులు ఐదు రోజుల్లో మీకు ఇంటింటికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాము రాకపోతే మీరు మళ్ళీ ఆ కార్డులన్నీ కూడా రేషన్ షాప్ డీలర్ల దగ్గర ఉంటుంది వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాం ఏదన్నా మీకు రాకుండా ఉండి మీరు అప్లై చేసి మీకు స్మార్ట్ కార్డు రాకపోతే టోల్ ఫ్రీ కూడా ఇస్తున్నారు అలాగే దాని ప్రకారంగా మా ఎంఆర్ఓ కూడా మీకు అందుబాటులో ఉంటారు ఎంఆర్ఓ గారితో సంప్రదిస్తే అదే విధంగా చేయాలా కూడా మీకు చెప్పే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈరోజు సులభతరంగా సులభతరంగా అంటే మన కార్డు అంటే ఇది మన సొంత సొత్తు కాదు అంటే ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ సొత్తు కాదు ప్రజలు అనుకుంటే ఐదు సోల కోసం గవర్నమెంట్ని మారుస్తారు లేకపోతే బాగా చేస్తే ఉంచుతారు కాబట్టి మనకు కావాల్సింది గవర్నమెంట్ వాళ్ళు ముందర తప్ప సొంత ఫోటోలు కదని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తున్నాను ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఈ రోజు ఈ స్థాయికి వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రూల్ ప్రకారంగా ఏదైతే చట్టంలో ఉందో చట్టం ప్రకారంగా ఆయన ఫోటోలు ఎక్కడ వేసుకోలేదే ఒక ఫోటోలో ఆయన ఫోటో లేదే దేశంగా మీకు ఇస్తున్నారు స్మార్ట్ కార్డ్స్ దానిపైన ఎక్కడ ముఖ్యమంత్రి గారు ఫోటో ఉండదు ఎందుకంటే రాజముద్ర అది మీకు గీయాల్సిన పిల్లలకి గీయాల్సిన బాధ్యత గవర్నమెంట్ అంతేకాని మా ఫోటోలు మీ మీకీ అనేది మంచి పద్ధతి కాదు అట్లాగే గతంలో స్కూళ్ళ కిట్ల పైన కూడా వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు ఈ లోకేష్ బాబు ఇచ్చారు మా పిల్లలకి స్కూల్ కిట్లు ఇచ్చారు స్కూల్ యూనిఫామ్ ఇచ్చారు అలాగే బుక్స్ ఇచ్చారు ఎక్కడో లోకేష్ మా ఫోటోలు అయితే గతంలో అయితే అన్ని వాళ్ళ ఫోటోలు అయితే చనం ముద్దలు వచ్చేదాకా వాళ్ళు ఫోటో పెట్టుకుంటారు కనమ్ ముద్ద అయితే వాళ్ళ ఫోటో ఎందుకు వాళ్ళ సొంత డబ్బులాగా ఇది మీ డబ్బే ప్రజలు కట్టే డబ్బే మీకు ఇస్తున్నారు తప్ప సొంతంగా ఎవరు కూడా ప్రజలకు ఇచ్చే పరిస్థితి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా కాబట్టి ఆ విధంగా ప్రచార పిచ్చుపట్టి గందరగోళం చేసినటువంటి వాళ్ళు గతంలో పరిపాలించిన అని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఈరోజు ఆ యొక్క రాజకీయాలకి ఎక్కడ కూడా సాగు లేకుండా కరెక్ట్గా రూల్ ప్రకారం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మరొకసారి మీకు గుర్తు చేస్తూ మరొకసారి మీ అందరికి ఏదైతే సూపర్ సిక్స్ లో ఏదైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా నెరవేరుస్తున్నారు అని చెప్పి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా మొట్టమొదట ఫంక్షన్ పెంచిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా అలాగే చాలా మంది ఫెన్షన్లు పోయినాయని చెప్పి చెప్తున్నారు అవన్నీ కూడా వెరిఫై చేస్తారు వెరిఫై చేసి కరెక్ట్ గా అంటే కూడా మళ్ళీ వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఫంక్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం కాబట్టి ఇది అర్థం చేసుకోమచ్చిన నాయకులు కూడా తెలియజేస్తున్నాం మీకెవరన్నా పెన్షన్ రిటర్న్ అయితే ఖచ్చితంగా ఎండిఓ గారిని ఇక్కడ గా మున్సిపల్ కమిషన్ గారిని సంప్రదిస్తే మళ్ళీ కూడా డాక్టర్స్ వచ్చి మళ్ళీ వెరిఫై చేస్తారు నిజంగా కానీ వాస్తవం అయితే మళ్ళీ పెన్షన్ కంటిన్యూ అవుతుంది అట్టకాగా అట్ట కాకుండా తప్పుడుగా అసలుకి సంబంధం లేకపోయినా ఎక్కువ తొంభై ఎనభై పర్సెంటేజ్ తీసుకున్నటువంటి ఫంక్షన్స్ చాలా ఉన్నాయి రాష్ట్రంలో అవన్నీ కూడా తీస్తే మళ్ళీ కొత్త వాళ్ళకి వస్తాయి అంతేకాని అర్హత లేవడానికి ఇచ్చినందు ఉపయోగం లే కాబట్టి నిజంగా అర్హత తొండి ఎవరన్నా ఉంటే మాత్రం అందరు అప్లై చేసుకోండి మీకు అందరు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నాం మీకు అట్లాగే మీకు చెప్పిన విధంగా తల్లికి వందనం ఎంతమంది ఉంటే అన్ని డబ్బులు పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క చదువుకున్న విద్యార్థికి ఎంతమంది బిడ్డలుంటే ఒకరున్నాయి ఇద్దరున్నా ముగ్గురున్న ఐదు మంది ఐదు మందికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చెప్పిన విధంగా నారా చంద్రబాబు నాయుడు చేశారని చెప్పి మీకు ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను అలాగే మా గూడు కానిస్ట్యూన్స్ లో ఒక మూడు వందల మందికి ఈ యొక్క డబ్బులు పడలేదు అవి త్వరలో పడతాయని చెప్పి కూడా మన జిల్లా కలెక్టర్ గారికి కూడా రికమెండేషన్ ఇచ్చాము అవన్నీ కూడా త్వరలో ఇస్తామని చెప్పి కూడా డీఈఓ గారు చెప్పారు కాబట్టి అక్కడ తప్ప ఎక్కడ ప్రాబ్లం లేదు అలాగే గ్రీవెన్స్ లో రావులందరూ కూడా గ్రీవెన్స్ పెట్టున్నారు వాళ్ళందరూ కూడా త్వరలో తల్లికి వందన పడేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా ఒకసారి నేను మీకు గుర్తు చేస్తున్నాను అట్లాగే ముఖ్యంగా సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి బాబు గారు చెప్పారు చెప్పిన ప్రకారంగా రెండు సిలిండర్ గారు డబ్బులు బ్యాంకులో పడ్డాయి ఇంకో సిలిండర్ కూడా ఈ నెలాఖ లోపల డబ్బులు పడతాయని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అలాగే ఆడవాళ్ళందరికీ రాష్ట్రంలో ఫ్రీ బస్సుని ఏర్పాటు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం అలాగే ముఖ్యంగా గతంలో తిరుమలకి ఫ్రీ బస్ లేదు ఇప్పుడు తిరుమలకు కూడా బస్ చేసినటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఏవైతే ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ మేము చేస్తామని ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే చదువుకున్న బిడ్డలకి మన బిడ్డలకి ఉద్యోగాలు టీచర్ ఉద్యోగం దాదాపు పదహారు వేల చాలా ఉద్యోగాల్ని ఫిలప్ చేసినటువంటి విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారంటే అది నారా లోకేష్ బాబు గారు అని తెలియజేస్తున్నాం గత ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగాన్ని కూడా ఫిలప్ చేయడం పరిస్థితి గుర్తు చేస్తున్నా మనం గెలిచిన వెంటనే చెప్పిన విధంగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా ఈరోజు ఎన్డిఏ గవర్నమెంట్ పూర్తి ఫిలప్ అవుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం కాబట్టి నేను చెప్పేది ఒకటే చెప్పింది చేసింది జరిగింది మీరు అందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత మీ విధి నేను తెలియజేస్తున్నా ఊరికే మనం చెప్పకపోతే రేపు మనకే ప్రమాదం అని చెప్పి నేను తెలియజేస్తున్నా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఏ గవర్నమెంట్ ఏ విధంగా చేస్తుంది అనే విషయాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి గుడ్డిగా ఓటు వేయకూడదు ఎవరు కూడా మీకు ఉపయోగపడే పనులు మీకు ఉపయోగపడే బిడ్లకి ఉపయోగించే పనులు ఎవరు చేస్తారో వాళ్ళకి ఓటు తప్ప మీకు ఏ పని చేయకుండా మీ యొక్క తాతలు ముత్తాతలు సంపాదించినటువంటి పాస్బుక్ల పైన వాళ్ళ ఫోటోలు వేసుకున్న వాళ్ళకి ఓట్లు వేసే ఏ విధంగా ఉంటుందో కూడా ఈ సంవత్సరం చూసారని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి ఏదైనప్పటికీ నా గూడూరు నియోజకవర్గంలో మా సబ్ కలెక్టర్ గారి నా గతంలో మా ఎంఆర్ఓ వాళ్ళు అందరూ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పనిచేస్తున్నారు చిన్న చిన్న పొరపాటులను కూడా సర్దుకొని చేస్తున్నారు కాబట్టి ఏమి ఇబ్బంది ఉన్నా మా ఎమ్ఆర్ఓ ఆఫీసులో మీకు సరైనటువంటి సమాధానం దొరుకుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం గతంలో ఎంఆర్ఆఫులు ఏ విధంగా ఉన్నాయి ఈ రోజు ఎంఆర్ఆస్లు ఏ విధంగా ఉన్నాయో చూసుకోమని చెప్పి తెలియజేస్తున్నాం మా వాళ్ళు ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓలు కానీ అలాగే ఇన్ఛార్జులు కానీ వచ్చిన ప్రజలకి సమాధానం బాగా చెప్తున్నారు గతంలో ఆ పరిస్థితి లేదు మీరు ఎంఆర్ఓ కూడా ఆయన ఆ బయట ఆపేసే కార్యక్రమం ఈరోజు ఆ పరిస్థితి లేదు మా ఎంఆర్ఓలు బ్రహ్మాండంగా కూర్చోబెట్టి మాట్లాడి పంపిస్తున్న విషయాన్ని కూడా వస్తారు నేను గుర్తు చేస్తున్నాను కాబట్టి ఈరోజు ఈ స్మార్ట్ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి మా మంత్రి నాదన్ల మనోహర్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు రోజు రాష్ట్రంలో శ్రీకారం చుట్టినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ గారికి గారికి ఎన్డీఏ గవర్నమెంట్కి అలాగే ప్రధానమంత్రి మోడీ గారికి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి మన నాయకుడు ధైర్యశాలి నిజాయితీపాడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి రాబోయే రోజుల్లో కాబోయే నాయకుడు మా లోకేష్ బాబు గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీనికి సహకరించినటువంటి అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న జై చంద్రబాబు నాయుడు గారు మరియు పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదేళ్ల మనోహర్ గారు వారి ఆదేశాల మేరకు క్యూఆర్ కోడ్ తో నా స్మార్ట్ రేషన్ కార్డులను శ్రీత గూడూరు నియోజకవర్గ సభ్యులు శ్రీ డాక్టర్ పాసు సుమిల్ కుమార్ గారు మరియు సబ్ గూడూరు వారికి దొరికినగా ప్రారంభించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది కుటుంబ సభ్యుల వివరాలు క్యూఆర్ కోడ్ ఉంటుంది ఏదైనా సమస్య ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ వన్ నైన్ సిక్స్ సెవెన్ సంప్రదించవచ్చు వృద్ధులు వికలాంగులు మరియు అవసరమైన వారికి రెవెన్యూ లేదా సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దకే వెళ్ళి కార్డులు అందిస్తున్నాం వారి అంగీకరణాన్ని జిఎస్డబ్ల్యూఎస్ మొబైల్ యాప్లో తీసుకొచ్చున్నాం ఈ ప్రక్రియ స్వీత జిల్లా కలెక్టర్ గారు మరియు శ్రీయుత జాయింట్ కలెక్టర్ గారు నిరంతరం ద్వారా పర్యవేక్షిస్తారు ప్రతి రేషన్ కార్డు దుకాణానికి ఒక సచివాలయ ఉద్యోగిని కేటాయించడం జరిగింది వీరు స్మార్ట్ కార్డు రేషన్ కార్డు ద్వారా పంపిణీ చేస్తారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సబ్ గారు

آج دے چناں او راج کرو ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ అమ్మ అమ్మదలిచిన వారు కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో पेंचल्य नाइन टू फोर सेवन वन फोर सिक्स फाइव जीरो फाइव प्रसाद नाइन फाइव सेवन थ्री सेवन डबल थ्री वन जीरो सेवन